వేదికపై ఉన్న శ్రీ విజయనగర విజయనగర సంస్థాన వారసుడు డాక్టర్ పివిజి రాజు గారి కుమారులు, ఈరోజు ముఖ్య అతిథి శ్రీ అశోక్ గజపతి గారు రాజు గారు, సాహితీవేత్త వేత్త ఎమ్మెల్యే అవనిగడ్డ శ్రీ బుద్ధప్రసాద్ గారు, శ్రీ ప్రఖ్యాత గజల్ శ్రీనివాస్ గారు, మన హీల్ స్కూల్ స్థాపకుడు, గొప్ప సేవ చేస్తున్న, ఎడ్యుకేషన్కి సేవ చేస్తున్న డాక్టర్ సత్యప్రసాద్ గారు, పొద్దిలి ప్రసాద్ గారు, మీ అందరికీ తెలుసు. మనం గుంటూరులో తిరుగుతూ ఉంటే మనకు కనపడుతూ ఉంటుంది ఆ బోర్డు, మన గవర్నమెంట్ హాస్పిటల్, దానికి పెద్ద డొనేషన్ ఇచ్చిన పొదిలి ప్రసాద్ గారు, తర్వాత సూర్యదేవర తిరు తిరుమల దేవి గారు, సభకు వచ్చి వచ్చిన పెద్దలు లక్ష్మణరావు గారు, తిరుపతి గారు, ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు, మిత్రులందరికీ నమస్కారం. విజయనగర సంస్థానం దాదాపు నాలుగు వందల సంవత్సరాల నుండి విద్యకు, భారతీయ సంస్కృతికి, సంగీత సంగీత విద్వాంసులకు ఎన్నో ఎంతో సేవ చేశారు. అది బహుశా మనం విజయనగరం కాస్త దూరంగా ఉంటానా మనకు తెలియపోవచ్చు. కానీ సాహితీవేత్తలకు ఆ రాజవంశం గురించి, విజయనగరం రాజవంశం గురించి, పివిజి రాజుగారి గురించి కానీ, వారి నాన్న అలక్ నారాయణ గజపతి గారి గురించి కానీ తెలియని వాళ్ళు లేరు. ఆ వంశానికి చెందిన పివిజి రాజు గారు వారు నై మన విజయనగరం సంస్థాన రాజులు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఆరులోనే అక్కడ స్కూల్ స్టార్ట్ చేశారు. తర్వాత ఒక పదేళ్ల తర్వాత కావాల అది ఎంఆర్ కాలేజ్, మహారాజా కాలేజ్ అని చెప్పి చాలా ప్రసిద్ధి పొందింది. దాంట్లోనే మన గురజాడ అప్పారావు గారు, వ్యవహార భాష ఉద్యమకారుడు శ్రీ గిడుగు గిడుగు రామమూర్తి పంతులు గారు, తర్వాత first Telugu army chief general Krishnarao గారు, కేవి కృష్ణ గారు, వీళ్ళంతా అక్కడ ఆ కాలేజీలో చదువుకొని పైకొచ్చారు. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఆ ప్రాంతంలో సంస్కృతం కాలేజీ స్టార్ట్ చేశారు విజయనగరంలో. విజయనగరం రాజు గారికి భారత సంస్కృతి అన్న వేదాలన్నా చాలా వాళ్ళకి ప్రేమ. ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, అప్పటి వరకు మన వేదాలు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అవ్వాల. అప్పుడు మన ఆనంద గజపతి రాజు గారు మ్యాక్స్ ముల్లర్ అనే పండితుడు, సంస్కృత పండితుడు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఆయన జర్మన్ కానీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సాంస్క్రిట్ ప్రొఫెసర్, వారిని అభ్యర్థించి వారికి ధన సహాయం చేసి, ఎంతో ధన సహాయం చేసి మన వేదాస్ని సాంస్క్రిట్లోకి, I mean ఇంగ్లీష్లోకి తర్జుమా చేయించారు. అది గొప్ప కార్య కార్యక్రమం, ఎంతో ఖర్చు అయింది. అయినా కూడా ఎదురు ఎదురు I mean ఆలోచించకుండా ఆ కృషి నెలకొల్పారు. తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఆ ప్రాంతంలో సంగీత కళాశాల, మహారాజా సంగీత కళాశాల స్టార్ట్ చేశారు. ఆ సంస్థ, ఆ కాలేజీకి మన క కథాపితామహుడు, హరికథాపితామహుడు శ్రీ నారాయణదాస్ గారు, ఆదిభట్ల నారాయణదాస్ గారు, వయలిన్ ప్రసిద్ధ వయలిన్ విద్వాంసుడు శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు గారు, వీళ్ళిద్దరూ అక్కడ కృషి చేసి ప్రిన్సిపాల్స్గా ఎంతో మంది మంచి సంగీతకారుల్ని తయారు చేశారు. వారే మన ఘంటసాల ఘంటసాల గారు, మన సుశీల గారు, సాలూరి రాజేశ్వరరావు గారు, వీళ్ళందరూ అక్కడ చదువుకున్నారు. అక్కడే చదువుకొని మన సినిమా ఇండస్ట్రీకి ఎంతో ఖ్యాతి తెచ్చిపెట్టారు. అలాంటివి ఎన్నో మంచి మంచి పనులు చేసిన మహారాజా వంశంలో శ్రీ పివిజి రాజు గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించారు. వారు విద్య, ప్రాథమిక విద్య ఇండియాలో చేసుకొని పూర్తి చేసుకొని తర్వాత ఇరవై ఒక సంవత్సరంలోనే పట్టాభిషేకం చేశారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అల మహారాజా అలక్ గజపతి గారు చనిపోవటం వలన ఇరవై ఒక్క సంవత్సరంలోనే ఆయన్ని మహారాజుగా పట్టాభిషేకం చేశారు. తర్వాత వారు అమెరికా పోయి చదువుకున్నారు కొలంబియా యూనివర్సిటీలో. అక్కడ ఉన్నప్పుడే కుసుమాదేవి గారిని ఒక అక్కడ చదువుకుంటున్నామని ప్రేమించి పెళ్లి చేస్తున్నారు. తర్వాత మహారాజుగా పోయినవాడు ఇండియా వచ్చేసరికి స్వాతంత్రం వచ్చింది. మామూలు పౌరుడిగా అమెరికా నుంచి ఇండియా వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత మాన్సాస్ ట్రస్ట్ అని వాళ్ళ నాన్నగారి పేరుతో ఒక ట్రస్ట్ని స్టార్ట్ చేశారు. ఆ ట్రస్ట్కి పదిహేను వేల ఎకరాలు పొలం ఇచ్చారు. ఇరవై నూట ఇరవై నాలుగు కోట్లు డిపాజిట్ చేశారు. నూట ఇరవై నాలుగు కోట్లు ఆ రోజుల్లో, nineteen sixty one I think, ఆ రోజుల్లో నూట ఇరవై నాలుగు కోట్లు ధన సహాయం చేశారు, డిపాజిట్స్గా ఇచ్చారు. తర్వాత ఈ మాన్సాస్ ట్రస్ట్ కింద దాదాపు వంద పైన దేవాలయాలు ఉన్నాయి. దాదాపు పదిహేను విద్యా సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ చక్కగా ఇప్పటి వరకు ఇప్పుడు కూడా అవి పోషిస్తున్నారు. అలాంటి గొప్ప దాత శ్రీ పివిజి రాజు గారు. తర్వాత కోరుకొండలో దేశంలోనే ప్రథమ సైనిక్ స్కూలు, కోరుకొండ అంటే విజయనగరం దగ్గర, అక్కడ స్టార్ట్ చేశారు. వెయ్యి ఎకరాల భూమిని ఇచ్చారు ఆ స్కూల్కి. వాళ్ళు నివసిస్తున్న ప్యాలెస్ ఒకటి ఉన్నది అక్కడ, బ్యూటిఫుల్ ప్యాలెస్. నేను రవికృష్ణ మేము పోయాము, చూసాము. ఆ ప్యాలెస్ కూడా ఆ సైనిక్ స్కూల్కి ఇచ్చారు. అది ప్రథమ సైనిక్ స్కూల్ ఇన్ ఇండియా, మా అన్న మన ఆంధ్రలో కూడా. అంత గొప్ప దానం చేసే గుణం ఉన్న ఆయన ఆయన సోషలిస్టు భావాలతో ఉండేవారు.
వారి దాతృ మూలాన ఆంధ్ర యూనివర్సిటీకి కూడా వాళ్ళ నాన్నగారు ఒక ప్యాలెస్, కొంత పొలం ఆంధ్ర యూనివర్సిటీకి ఇచ్చారు. నేను నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ నైన్లో యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం చదువుకుంటున్నాను. అప్పుడు మాకు ప్రో ఛాన్సలర్ పివిజి రాజు గారు ప్రో ఛాన్సలర్. అప్పుడు ఫ్రీక్వెంట్గా వారు కుసుమదేవి గారు ఇద్దరు సభలకు వచ్చేవాళ్ళు, బాగా పార్టిసిపేట్ చేసేవాళ్ళు, ఎంతో అభివృద్ధి అంత ఇంట్రెస్ట్ తీసుకునేవాళ్ళు ఆ యూనివర్సిటీ ఎలా జరుగుతుందో ఏమిటనేది. అప్పుడే స్వామి జ్ఞానానందాన్ని చెప్పి న్యూక్లియర్ ఫిజిక్స్ ప్రొఫెసర్, ఆయన చాలా గొప్ప స్పిరిచువల్ లీడర్, స్పిరిచువల్ పర్సన్. చిన్న వయసులోనే హిమాలయస్ పోయి అక్కడ పండితుల దగ్గర సాంస్క్రిట్ నేర్చుకొని తర్వాత జర్మనీ పోయి అక్కడ డాక్టరేట్ చేసి సైన్స్లో, తర్వాత అమెరికా పోయి అమెరికాలో ఐన్స్టైన్తో కలిసి పనిచేశారు డాక్టర్ జ్ఞానానంద. అక్కడ డిఎస్సి డాక్టర్ ఆఫ్ సైన్స్ బిరుదు పొందారు. పోయి తర్వాత అక్కడ కొన్నాళ్ళు ప్రొఫెసర్గా పనిచేశాడు. తర్వాత ఇండియా వచ్చాడు. ఇండియా వచ్చి విశాఖపట్నంలో ఉంటే మహా గొప్ప విద్యావేత్త శ్రీ వాసిరెడ్డి శ్రీకృష్ణ గారు ఆయన స్వయంగా వారి ఇంటికి పోయి ప్రొఫెసర్ జ్ఞానానంద గారిని అడిగి, మీరు యూనివర్సిటీలో చేరాలి, యూనివర్సిటీలో న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ మీరు స్టార్ట్ చేయాలని చెప్పి ఆయన్ని ఆహ్వానించి ఒక వారిని యూనివర్సిటీ పట్టుకొచ్చారు. పట్టుకొస్తే వారు బాగా ఆధ్యాత్మిక మనసు గలవాడు, ఎప్పుడు కాషాయ వస్త్రాల్లో యూనివర్సిటీలో తిరుగుతూ ఉండేవాడు. ఒక ఆయన ఒక్కడే ప్రొఫెసర్ అట్లా కాషాయ వస్త్రాలతో యూనివర్సిటీకి వచ్చేవాడు, టీచింగ్ చేసేవాడు. వారితో మన పివిజి రాజు గారికి బాగా సన్నిహితంగా స్నేహం ఏర్పడింది. వారికి ఆయన స్పిరిచువల్ మెంటార్, ఒక ఆధ్యాత్మిక గురు అన్నమాట. అలాంటి పివిజి రాజు గారు తర్వాత ఆయనకు ఎప్పుడు మొదటి నుంచి కూడా సోషలిస్టు భావాలు ఎక్కువ. అందుకనే సోషలిస్ట్ మహారాజా అనేవాళ్ళు మన పివిజి రాజు గారిని. తర్వాత పాలిటిక్స్లో ఆయనకి చాలామంది అడిగి పొలిటికల్ లైన్లోకి రమ్మని రిక్వెస్ట్ చేస్తే చేరి కాంగ్రెస్ పార్టీలో తర్వాత విద్యామంత్రిగా మన స్టేట్లో విద్యామంత్రిగా ఉన్నారు. తర్వాత స్టే సెంట్రల్ గవర్నమెంట్లో యూనియన్ క్యాబినెట్లో మినిస్టర్గా ఉండి కొన్నాళ్ళ తర్వాత ఆయన ఆరోగ్యం ఒక యాక్సిడెంట్ జరగటాన ఆరోగ్యం సరిగా లేక రిటైర్ అయ్యి మన విజయనగరం వచ్చి ఉన్నాడు కొన్నాళ్ళు. తర్వాత ఆయనకి ఆయన మహారాజునే కానీ సోషలిస్ట్ భావాలు ఎక్కువ ఉంటానా, అందరూ సమానంగా బతకాలి, అందరూ సమానంగా ఉండాలని చెప్పి గొప్ప నమ్మకం, గొప్ప విశ్వాసం ఆయనకి. మన పుస్తలపల్లి సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, రావి నారాయణ రెడ్డి గారు లాంటి మనిషి అంటే వారు నమ్మింది, మీరు ఇష్టప ఇష్టపడవచ్చు, ఇష్టపోవచ్చు ఇష్టపడపోవచ్చు కమ్యూనిస్ట్ పార్టీ, కానీ ఆ కమ్యూనిస్ట్ భావజాలాన్ని వాళ్ళు తూచా తప్పకుండా ఫాలో అయిన వాళ్ళు. అట్లనే పివిజి రాజు గారు ఆయన నమ్మిన సోషలిస్ట్ సిద్ధాంతం, అందరూ సమానంగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పి కోరికతో ఆయన రిటైర్ అయిపోయి ఒక దేవాలయం, సింహాచలం దేవాలయం దగ్గర ఒక కుటీరంలో అక్కడ శేష జీవితాన్ని గడిపాడు. నాకు తెలుసు, వారికి విజయనగరంలో ఎన్నో బంగ్లాస్ ఉన్నాయి. మెడ్రాస్లో అడ్మిరాల్టీ హౌస్ అడ్మిరాల్టీ హౌస్ అని ఒకటి, తర్వాత రట్లండ్ గేట్లో ఒక పెద్ద నివాసము. నాకు తెలిసినవి అవి, ఇవి తెలియకుండా ఎన్ని ఉన్నాయో నేను చెప్పలేను. ఊటీలో ఎల్క్ హిల్ అనే ప్లేస్లో ఒక ప్యాలెస్, అది ఇప్పుడు స్కూల్కి ఇచ్చారు, బ్లూ హిల్స్ స్కూల్ అని దానికి ఇచ్చారు. ఇవన్నీ ఉన్నా కూడా అవన్నీ వదిలిపెట్టి సింహాచలం గుడి ప్రాంతంలో గుడి దగ్గర గోశాలలో తన శేష జీవితాన్ని గడిపారు. ఆయన గొప్ప మహా గొప్ప మనసు గల వాడు, గొప్ప దాత, మహారాజ, మంచి మనసున్న మహారాజు. అలాంటి వారిని మనం మర్చిపోవటం మంచిది కాదు. మనకి అది మన సంస్కృతికి మంచిది కాదు. అందువలన మనం వారి శత జయంతి జరుపుకుంటున్నాము. మహారాజుకు అని కాదు, కానీ మంచి మనసు గలవాడు, మంచి దాత అని చెప్పి ఎన్నో సంస్థలు స్థాపించిన వాడు అని చెప్పి వారు వారిని మనం గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమం చేయటం జరిగింది. తర్వాత నా బాగా గుర్తు, నేను యూనివర్సిటీలో మూడేళ్ళు ఉన్నప్పుడు ఎవరిని మేము అప్పుడు జట్కాలు మన స్టేషన్ నుంచి యూనివర్సిటీకి జట్కాల్లో పోయేవాళ్ళం. ఆ జట్కాలో ఏదైనా మాటలు వస్తే, అయ్యా ఈ ప్రాంతంలో విజయనగరం మహారాజా గారి ఉప్పు తినని వాడు ఎవరు లేరండి అన్నాడు. ఎక్కడ పోయినా కూడా విజయనగరం మహారాజా అంటే పరోక్ష ప్రత్యక్ష ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏదో విధంగా ఆ జిల్లాల్లో అందరూ వారి వారి ఆస్తిని ఎట్లో విధంగా ఏదో విధంగా దాన్ని కొంత వీళ్ళకి వచ్చింది, పొలాలు కానీ అలాంటివన్నీ. అలాంటి గొప్ప మహారాజుకి మనం వారి శత జయంతి సంవత్సరంలో మనం నివాళులు అర్పించటం చాలా సమంజసమని ఈ సభని ఏర్పాటు చేయటం అయింది. Thank you, నమస్కారం.